విటమిన్ ఎ లోపం వలన వచ్చే కంటి సమస్యలు నివారణ ఈ వీడియోలో చూడండి. కండ్లకలక కండ్లకలక ముఖ్యంగా వైరస్ ద్వారా, బాక్టీరియా ద్వారా కళ్ళకి కలిగే ఇన్ఫెక్షన్. దీంట్లో ముఖ్యంగా కళ్ళు బాగా ఎర్రబడి నీళ్లు కారడం, కళ్ళ మంటలు, కళ్లలో పొడుచుకుంటున్నటువంటి బాధ, సరిగ్గా చూడలేకపోవడం ముఖ్య లక్షణాలు. ఇది ఒక అంటువ్యాధి. చేతి రుమాలు, తువ్వాలు ఒకళ్ళు వాడినవి ఇంకొకళ్ళు వాడడం వలన, వ్యాధి సోకిన వారు ఇతరులతో చాలా దగ్గరగా ఉండడం వలన తొందరగా వస్తుంది. చికిత్స: వ్యాధి సోకిన వాళ్లు గోరువెచ్చని నీళ్లతో తరచూ కళ్ళు కడగాలి. వీలైతే నల్లటి కళ్లజోడు ధరించాలి. చేతి రుమాలు, తుండుగుడ్డ ఇతరులని వాడనీయకూడదు. డాక్టరు సలహాపై కళ్లలో మందు చుక్కలు వాడాలి. క్యాటరాక్ట్, కంటి శుక్లాలు, కంటిపొర అను కంటిజబ్బు. కల్పితాలు, వాస్తవాలు. కల్పితం ఒకటి, కంటిపై భాగాన క్యాటరాక్టులు పెరుగుతాయి. వాస్తవం, క్యాటరాక్టులు కంటి కటకాన్ని, లెన్స్ మబ్బులాగా కప్పివేసేటటువంటివి. ఈ కటకం కంటిలోపలే ఉంటుంది గాని కంటి ఉపరితలంపై ఉండదు. సహజమైన ఈ కంటి కటకం నీటితోను మరియు మాంసకృత్తులతో ఏర్పడిన పీచులాంటి సన్నని దారాలతో ఏ విధంగా ఏర్పడి ఉంటుందంటే ఈ కటకాన్ని స్పష్టంగా కాంతిని తన ద్వారా ప్రసరించుకోగలిగేటట్టు ఉంటుంది. వయసు పెరిగే కొద్దీ ఈ పీచు వంటి దారాలు గుబురుగా, ముద్దగా మారి ఈ కటకంపై చిన్న చిన్న ప్రాంతాలను కప్పివేస్తాయి. కాలక్రమేణా ఈ గుబురుగా పెరగడం అన్నది ఒక ప్రత్యేక ప్రదేశంలో పేరుకుపోయి చూడడాన్ని క్లిష్టతరం చేస్తుంది. కల్పితం మైనస్ రెండు లేజర్లతో క్యాటరాక్టును తొలగించవచ్చు. వాస్తవం, కంటిపై భాగంలోనే ఈ క్యాటరాక్టులు పెరుగుతాయి అనే అపోహతో పాటుగా చాలామంది వీటిని తొలగించుకోవచ్చని నమ్ముతూ ఉంటారు. అయితే అసలు విషయానికి అది కాదు. ఎందుకంటే ఈ మబ్బులాగా కప్పివేయబడడం అనేది కంటి కటకం యొక్క భౌతిక ధర్మాలతో పాటుగా వృద్ధి చెందుతూ ఉంటుంది కాబట్టి. క్యాటరాక్ట్ శస్త్రచికిత్సలో మీ కంటిలోని ఈ సహజ సిద్ధమైన కటకాన్ని ఛిద్రం చేసి పేకో ప్రోబ్ అనే ఒక పరికరంతో తీసివేయబడుతుంది. ఇప్పుడు సహజ సిద్ధమైన కటకం స్థానంలో ఒక కృత్రిమమైన కటకాన్ని కంటిలోపలే అమర్చడం జరుగుతుంది. దీనిని ఐఓఎల్ అంటారు. కల్పితం మైనస్ మూడు క్యాటరాక్టులు తిరిగి మళ్లీ పెరుగుతాయి. వాస్తవం అది కాదు. అయితే తరచుగా ఈ క్యాటరాక్టు ఉన్న రోగి మరొక విధమైన ద్వితీయ తరహా క్యాటరాక్టును పెంచుకుంటూ ఉండడం జరుగుతుంది. శస్త్రచికిత్స జరిగిన కొన్ని సంవత్సరాలలో లేక కొన్ని నెలలలో కొత్త కటకాన్ని అమర్చిన కంటిపై పొర భాగంలో మబ్బు కమ్మినట్లు అవుతూ ఉండడంతో చూడడాన్ని కష్టతరం చేస్తూ ఇది జరుగుతుంది. దీనిని లేజర్ శస్త్రచికిత్సతో నయం చేయవచ్చు. ఇది ఒక చిన్న, సులువైన, సూక్ష్మమైన విధానం. ఈ చికిత్స చేసే కంటిపై పొరభాగంలో ఒక చిన్న మార్గాన్ని చేసుకొని ఈ కటకంలోనికి కాంతి ప్రసరించేటట్లు చేస్తారు. ఈ విధానం వేగవంతమైనది, బాధ లేనటువంటిది. పదిహేను నిమిషాల కంటే తక్కువ టైము తీసుకుంటూ మామూలుగా ఇది మీ వైద్యుని యొక్క కార్యాలయంలోనే నిర్వహింపబడవచ్చు. కల్పితం మైనస్ నాలుగు క్యాటరాక్టును తొలగించే ముందు అది ముదిరి ఉండాలి. వాస్తవం గతంలో అయితే ఇది నిజమే. క్యాటరాక్ట్ తీసివేసే ముందు బాగా ముదిరిన దశలో ఉండాలి. అయితే ఆధునిక క్యాటరాక్ట్ శస్త్రచికిత్సతో క్యాటరాక్టును తొలగించాలంటే అది ముదిరి ఉండవలసిన అవసరం లేదు. మీ కంటి చూపు మందగించడం మరియు మీలో నాణ్యమైన జీవనం కొరవడడం ప్రారంభమైన వెంటనే మీరు ఈ క్యాటరాక్టును తొలగించుకోవచ్చు. కల్పితం మైనస్ ఐదు కేవలం వయసు మీరిన పెద్దవాళ్లలోనే క్యాటరాక్ట్ పెరుగుతుంది. వాస్తవం అరవై ఐదు ఏళ్లకు పైబడిన వారిలో క్యాటరాక్ట్ చాలా సామాన్యమైన విషయానికి. అయినప్పటికీ ఇది చిన్న వయస్కులలో కూడా రావచ్చు.
ఈ క్యాటరాక్టులు మధుమేహం, కొన్ని రకాల మందులను సేవించడం వల్ల మరియు ఇతర కంటి సమస్యలున్న పరిస్థితుల ఫలితంగా కూడా రావచ్చు. మరికొన్ని సందర్భాలలో పుట్టుకతోనే ఇది రావచ్చు. వీటిని కంజెనిటల్ క్యాటరాక్ట్ అంటారు. కల్పితం ఆరు క్యాటరాక్ట్ శస్త్రచికిత్స ప్రమాదకరమైనది. వాస్తవం తొంభై ఐదు శాతం వరకు విజయవంతమవుతూ ఉండే ఈ క్యాటరాక్ట్ శస్త్రచికిత్స వైద్యంలోనే ఒక అత్యంత క్షేమకరమైన, అత్యంత సమర్థవంతంగా నైపుణ్యంతో చేసేటటువంటి శస్త్రచికిత్స అయినప్పటికీ ఏ శస్త్రచికిత్సలోనైనా ఉండే ప్రమాదం మాదిరిగానే దీనిలో కూడా అటువంటి దానికి అవకాశం ఉంది. అయితే ఈ శస్త్రచికిత్స చేయించుకునే ముందు మీ వైద్యుడితో మీరు చర్చించాలి. కల్పితం మైనస్ ఏడు క్యాటరాక్ట్ శస్త్రచికిత్స అయిన తరువాత కోలుకోవడానికి కొన్ని నెలలు పట్టవచ్చు. వాస్తవం చాలా సందర్భాలలో రోగులు ఈ శస్త్రచికిత్స జరిగిన వెంటనే తమ చూపులో మార్పును గ్రహిస్తారు. అయితే దీని తరువాత కొద్ది నెలలోనే రోగులలో వారి చూపు మెరుగవుతూ ఉండడం జరుగుతుంది. ఈ చికిత్స జరిగిన మూడు వారాల వరకు మీరు వంగడం గాని లేక ఏదైనా బరువైన దానిని ఎత్తడం గాని చేయలేరు. అలాగే మీ కళ్లను నలుపుతూ ఉండడం గాని లేక వాటిపై ఒత్తిడిని కలిగిస్తూ ఉండడం గాని చేయకుండా ఉండవలసిన అవసరం ఉంది. ఇది తప్ప ఈ శస్త్రచికిత్స జరిగిన తరువాత మీ కంటిపై ఉన్న కట్టును తీసివేసిన మరుసటి రోజు నుండి మీ సాధారణ కార్యకలాపాలను మీరు నిర్వహించుకుంటూ ఉండవచ్చు. కల్పితం ఎనిమిది క్యాటరాక్ట్ శస్త్రచికిత్స చేయించుకున్న తరువాత కళ్లద్దాల అవసరం ఉంటుంది. వాస్తవం క్యాటరాక్ట్ శస్త్రచికిత్స చేయించుకున్న తరువాత కళ్లద్దాలు అవసరముంటాయా లేదా అనేది మీ కంటిలో మార్పిడి చేసిన ఒక రకమైన ఇంట్రా ఓక్యులర్ అనే కటకాన్ని బట్టి ఉంటుంది. మోనోఫోకల్ అనే కటకంతో రోగులు చాలా వరకు ఇంకా అద్దాల అవసరాన్ని కలిగి ఉండవచ్చు, దగ్గరలోను మరియు దూరంగా.
ఉండే వాటిని చదవడానికి లేక కంప్యూటర్ మీద పనిచేసుకోవడానికి కూడా చాలా మంది రోగులు చాలా సందర్భాలలో బహుళ విధాల పనికి వచ్చే కటకాలను అమర్చుకోవడాన్ని ఎంచుకుంటారు. ఎందుకంటే ఇటువంటి చాలా కేసులలో దూరంగా ఉన్నవాటిని చూడగలిగే విధంగా చూపు సరిచేయబడి ఉంటుంది కనుక. అలాగే అద్దాల అవసరం కూడా ఉండకపోవచ్చు. ఈ బహుళ ప్రయోజన కటకం మీకు కుదురుతుందేమో అని, మీకు మంచిదేనా అని మీ వైద్యుడితో మీరు మాట్లాడవచ్చు. క్యాటరాక్ట్ శస్త్రచికిత్సకు వివిధ రకాల కటకాల ప్రత్యామ్నాయాలను గురించి మీరు మరింత సమాచారాన్ని చదవండి. కల్పితం. తొమ్మిది ఒక కంటి నుండి మరొక కంటికి కూడా ఈ క్యాటరాక్ట్ వ్యాపించవచ్చు. వాస్తవం. క్యాటరాక్ట్ ఒకే కంటికి రావచ్చు లేక రెండు కళ్ళకి రావచ్చు. అంతేకాని అది ఒక కంటిలో నుండి మరో కంటికి వ్యాపించడం జరగదు. కల్పితం. పది దగ్గరగా చూస్తూ చేసుకునే పనులు అంటే చదవడం మరియు కుట్టడం, అల్లిక వంటి పనులలో క్యాటరాక్ట్ పరిస్థితినింకా అధ్వాన్నంగా చేస్తుంది. వాస్తవం. ఈ పనులను చేయడం వల్ల క్యాటరాక్టును మీరు పెంచుకోలేరు లేక ప్రస్తుతం ఉండే దానినింకా అధ్వాన్నంగా చేసుకోలేరు. క్యాటరాక్టుకు కారణాలు మీరు మీ కళ్ళనెలా ఉపయోగిస్తారనే దానిపై ఆధారపడి ఉండవు. అయితే దగ్గరగా చూస్తూ చేసుకునే పనులను చేసుకుంటూ ఉండడం వల్ల మీలో క్యాటరాక్ట్ వచ్చిందేమో అని మీరు గమనించే అవకాశం ఉంది. ఇటువంటి దగ్గరగా పెట్టుకుని చూస్తూ ఉండి చేసుకోవలసిన పనులను చేయడం వల్ల. ఎందుకంటే క్యాటరాక్ట్ యొక్క లక్షణాలలో ఒకటి ఇటువంటి పనులను చేసుకోవడానికి మీకు మరింత వెలుతురు కావాలనిపించడం. కల్పితం. పదకొండు క్యాటరాక్ట్ ఒకసారి వచ్చినా తిరిగి దానిని మామూలు క్యాటరాక్ట్ లేనటువంటి పూర్వస్థితికి తీసుకురావడానికి మార్గాలున్నాయి. వాస్తవం. వయసు మీరిపోతూ ఉండడంతో కటకంపై మబ్బులు కమ్ముకుపోయి ఉన్నట్లు జరగడం సహజమే అయినా దానిని నివారించవచ్చు. ఏమైనప్పటికీ మీరు మీ జీవన సరళిని మార్చుకుంటూ ఈ క్యాటరాక్టును పెరుగుతూ ఉండడాన్ని ఆలస్యంగా లేక నెమ్మది స్లో.
గా చేయవచ్చు లేదా నివారించుకోవచ్చు. ఈ క్రింది వాటిని అనుసరిస్తూ ఉంటే మీరు పొగ త్రాగే వారైతే దానిని మానివేయడాన్ని పరిశీలించండి. పళ్లను మరియు కూరగాయలను సమృద్ధిగా తినడంతో సహా సమీకృత ఆహారాన్ని తీసుకోండి. చలువ కళ్లద్దాలను ధరించండి. వంద శాతం యువి ఏ మరియు బి రక్షణతో. అలాగే అధికంగా సూర్యరశ్మి బారిన పడకుండా చూసుకోండి.
మా ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. H T T P S colon slash slash W W W dot YouTube dot com slash at B C S పంతొమ్మిది వందల ఇరవై.